Tollywood star hero, global star, mega power star Ram Charan ఇటీవలే గేమ్ చేంజర్తో మన ముందుకొచ్చారు. ఈ సినిమా ప్రేక్షకులకు అంతగా నచ్చలేదు. దీంతో తన తదుపరి సినిమాపై అంచనాలు భారీగా పెంచేసుకుంటున్నారు అభిమానులు. ఈ సినిమా పేరు RC16 working టైటిల్గా రాబోతోంది. ఇకపోతే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో ఈ సినిమాకి ఇటీవలే టైటిల్ ఫస్ట్ లుక్ రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. టైటిల్గా పెద్ది అని లాక్ చేశారు. దీంతో రామ్ చరణ్ 16వ సినిమా పెద్దిగా అనౌన్స్ అయిన విషయం తెలిసిందే. మరోవైపు రామ్ చరణ్ లుక్ కూడా రిలీజ్ చేశారు రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా. ఆ లుక్ గురించి ఇప్పటికే చాలామంది సెలబ్రిటీలు, చాలామంది రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా స్టైలిష్ స్టార్ Allu Arjun గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, రామ్ చరణ్ లేటెస్ట్ peddi లుక్ నేను చూశాను, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. రాబోయే రోజుల్లో ఈ సినిమా రికార్డులు ఊచకోత అందరూ చూస్తారు, మీరందరూ చూస్తూ ఉండండి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట స్టైలిష్ స్టార్ Allu Arjun గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ ప్రస్తుతం RC16 మూవీతో ఫుల్ బిజీగా ఉండగా ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ సుకుమార్తో మరో సినిమాను స్టార్ట్ చేయని విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా రామ్ చరణ్ peddi సినిమా విషయానికి వస్తే బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తోంది. ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో పాటల కోసం అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారట.